మహిళల సంక్షేమం, అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి అన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో మూడింటిని మహిళల కోసమే కేటాయించడం దీనికి నిదర్శనంగా అభివర్ణించారు. గుంటూరులో జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ బహిరంగ సభలో సాంస్కృతిక కార్పొరేషన్ చైర్పర్సన్ పొడపాటి తేజస్వితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఉచిత బస్సు పథకం మహిళల పాలిట వరంగా అభివర్ణించారు.
గారికి ఒక కృతజ్ఞత అభిషేకం లాగా మేమందరం భావిస్తున్నామండి. ఎందుకంటే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్తో ఎంత చక్కగా మా అందరికీ కూడా ఒక గౌరవాన్ని, ఒక స్వేచ్ఛని అందించారు చంద్రబాబు నాయుడు గారు. దానికోసం ఆయనకి పాదాభివందనం చేయాలి ఈ సందర్భంగా. ఒక్క సూపర్ సిక్స్ మీరు తీసుకుంటే ఆ సూపర్ సిక్స్లో మూడు పథకాలు స్త్రీ మీదే ఆధారపడి ఉన్నాయి. అదే స్త్రీ శక్తిగా ఆయన అభివర్ణిస్తూ ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా ఆయన మాకు ఇవ్వడం అనేది, ఈ ఫ్రీ బస్ ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషం. కాబట్టి దీన్ని విజయోత్సవంగా, ఒక పండుగగా, ప్రతి ఆడవాళ్ళు జరుపుకునే ఒక పండుగగా మేము భావిస్తున్నామండి. వైసీపీ వాళ్ళ అభియోగాలు, వైసీపీ వాళ్ళ అభిప్రాయాలు అనే రెండు మాటల్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అసలు పట్టించుకోకూడదు అన్న పరిస్థితి ఈరోజు నెలకొంది. ఏ మంచి పనితో ముందుకెళ్తున్నా కూడా బురద జల్లే ప్రయత్నం తప్ప రెండో ఎజెండా లేకుండా వాళ్ళ మాటలు కానివ్వండి, ప్రవర్తన కానీ ఉన్నప్పుడు అసలు వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకోవాలి అన్నది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్కు.
రాష్ట్ర ప్రజలందరూ పడ్డ ఇబ్బందులకి కూటమి ప్రభుత్వం స్వస్తి చెప్తూ ప్రజలందరికీ కూడా ఒక పెద్ద బహుమానంలాగా సూపర్ సిక్స్ అందించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే మా స్త్రీశక్తి ఏదైతే ఉందో అది స్త్రీశక్తి అనేది కేవలం ఒక పథకం కాదండి. రాష్ట్ర మహిళలు అనేక ఇబ్బందులు పడ్డారు. వారి పోరాటానికి ఫలితమే ఈరోజు మనకి ఇస్తున్న సూపర్ సిక్స్ కానివ్వండి, స్త్రీశక్తి పథకం కానివ్వండి.